ప్రేమగల తండ్రి, నీకు వందనములు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాల సమయం ప్రభువా తండ్రి నాయన, నీ యొక్క వాగ్దానం పట్టుకొని మేము ప్రార్థిస్తుండగా ప్రభువా నీ సన్నిధి మాకు తోడే ఉంచమని క్రీస్తునామంలో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్.
గుండె నిండా యేసు ఉంటే కన్నీలే ముత్యాలు. గుండె గుడిలో యేసు ఉంటే సుఖమైన సంతోషం. గుండె నిండా యేసు ఉంటే కన్నీలే ముత్యాలు. గుండె గుడిలో యేసు ఉంటే సుఖమైన సంతోషం. గుండె నిండా నువ్వే, నా గుండె నిండా నువ్వే, గుండె నిండా నువ్వే, నా గుండె నిండా నువ్వే, గుండె నిండా నువ్వే, నా గుండె నిండా నువ్వే, గుండె నిండా నువ్వే, గుండె నిండా నువ్వే. లోక స్నేహం వెలివేసిన, శోకంలో ముంచివేసిన నీవే నా నేస్తం. నా హృదయం చెప్పేదొక్కటే, గుండె నిండా నువ్వే, గుండె నిండా నువ్వే, నా గుండె నిండా నువ్వే, గుండె నిండా నువ్వే, నా గుండె నిండా నువ్వే. ఊపిరం ఊపిరంతా శాపమైన గాలి కూడా వెలివేసిన నీవే నా చెలిమి. జాలి లేని ఇలలోన నీవే నా కలిమి. జాలి లేని ఇలలోన నీవే నా కలిమి. గుండె నిండా నువ్వే, నా గుండె నిండా నువ్వే, గుండె నిండా నువ్వే, నా గుండె నిండా నువ్వే. చిరకాలం నీ ఒడిలో ఉండాలని ఆశతో, చిరకాలం నీ ఒడిలో ఉండాలని ఆశతో, చెమ్మగిల్లే కలతోనే పాడుతున్న గీతం. గుండె నిండా నువ్వే యేసు, గుండె నిండా నువ్వే, గుండె నిండా నువ్వే, నా గుండె నిండా నువ్వే, గుండె నిండా నువ్వే, నా గుండె నిండా నువ్వే.
పరమ తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల సమయం మనము ప్రేమ, సమాధానము, సంతోషము, దీర్ఘశాంతము గురించి చెప్పుకొని ఉన్నాము. ఈవేళ దయాళత్వం గురించి కొన్ని మాటలు దేవుడి పరిశుద్ధ గ్రంథంలోంచి మనం మాట్లాడుకుందాము, చూసుకుందాము. గలతీ ఐదు ఇరవై రెండులోని ఆత్మఫలాల్లో దయాళత్వం ఒకటి. దయాళత్వం గురించి మనం కొన్ని రెఫరెన్స్లు చూసుకుందాం. గలతీలోని ప ఆరు పదిలో కూడా, కాబట్టి మనకు సమయం దొరికిన కొలది అందరి ఎడల ముఖ్యంగా విశ్వాస గృహులకు చెందన చెందిన వారి ఎడలను మేలు చేయుదుము. ఈ ముఖ్య ఉద్దేశం ఏమిటంటే దయను క్రియ క్రియ రూపంలో మనం చూపించడం అన్నమాట. ఈ దయని ఏ విధముగా చూపించగలము మన క్రియ రూపంలోని? ఏపీ స్థితులు నాలుగు ముప్పై రెండు చూడండి. ఒకని ఎడల ఒకడు దయ కలిగి కరుణా హృదయములై క్రీస్తునందు దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారము ఒకరినొకరు క్షమించుకొనండి. దేవుడు మనల్ని క్షమించిన ప్రకారం కూడా మనం ఒకరినొకరిని క్షమించుకునే విధముగా దయాళత్వం కలిగి మనం ఉండాలన్నమాట. అలాగే కొన్ని చూద్దాము. దేవుడు మనపై చూపిన దయను బట్టి మనం ఇతరుల పట్ల దయను ఎలా చూపించాలి? కొలస్తీలకు మూడు పన్నెండులో, కాబట్టి దేవుని చేత ఏర్పరచబడిన వారు పరిశుద్ధులను ప్రియులైన వారికి తగినట్లుగా మీరు జాలి కలిగి కల మనసును, దయాళత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకునండి. మనము ఇవన్నీ కూడా ధరించుకోవాలట దేవుని చేత ఏర్పరచబడిన వారుగా. దయను తన వ్యక్తిత్వంలో ఒక అలంకరణగా లేదా వస్త్రముగా ధరించుకునే విధముగా మనము అట్టి రీతిగా మన స్వభావాలు, మన ప్రవర్తన అన్నీ కూడా కలిగి ఉండాలన్నమాట. ఒక ఒకటి కొరింథీయులకు పదమూడు నాలుగులో కూడా చూస్తే, ప్రేమ దీర్ఘకాలము సహించును, అది దయ చూపును. నిజమైన ప్రేమకు దయ అనేది ప్రాథమిక లక్షణమని మనం గ్రహించాలి.
ఇలాగా చెప్పుకొని వెళ్తూ ఉంటే పరిశుద్ధ గ్రంథంలోని ఇంకనూ చాలా ఉన్నాయి. మరి రోజు చిన్న చిన్న రెఫరెన్స్లు తీసుకుంటూ మనము దీన్ని ధ్యానించుకునే రీతిగా దయాళత్వము, దీర్ఘశాంతము, సమాధానము, సంతోషము వీటి గురించి నాలుగు రోజుల నుంచి మనము రెఫరెన్స్లు తీసుకొని చదువుకుంటున్నాం కదండి. అయితే మనము దేవుడి ఎడల, దేవుడు మన పట్ల ఎలాగ ఇవన్నీ ఆత్మఫలాలను అనుగ్రహించి ఉన్నారో అవి పొందుకొని మనం ఎలా జీవించాలనేది ఈ రెఫరెన్స్ల ద్వారా మనకి ఏ ఒక్క మాటైనా మన హృదయాల్లో చేరినప్పుడు మనం దాన్ని విధముగా మన జీవితాన్ని మార్చుకుంటే మనం కూడా ఆత్మఫలాలు పొందిన వారమే, ఆత్మఫలాలతో జీవించిన వారమే మనం జీవించగలుగుతాం అన్నమాట. అయితే చిన్న ప్రార్థన చేసుకుందాము. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, పరలోకమందు నా స్వామి, అద్భుతకర్త, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, ఆశయదుర్గమా, నిత్యుడగు తండ్రి, జీవాధిపతి గల తండ్రి, సమాధానకర్త తండ్రి, నాకు నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభువా. అయ్యా, నీ నోటి మాట ద్వారా సృజించిన గొప్ప దేవుడివి. నీ నోటి మాటలో స్వస్థత, నీ నోటి మాటలో సృష్టి సృష్టిని కలుగజేసి ఉన్నావు. నీ నోటి మాట ద్వారా ప్రభువా సమస్తము సమకూర్చి జరుగుతుందని, నీ నోటి ద్వారా స్వస్థత జరుగుతుందని తండ్రి నాయన ప్రజలు విశ్వసిస్తుండగా ప్రజల్లో నీ కార్యములు జరిగించమని క్రీస్తునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. గొప్ప దేవుడా, మంచి దేవుడా, నీకు వందనములు, స్తుతులు, స్తోత్రాలయ్యా. అయ్యా తండ్రి, ఆత్మఫలాలు మేము పొందుకునేవారుగా, ఆత్మఫలాలను చూపించి వెళ్ళిన రీతిగా నీ ఆత్మఫలాలు మేము అనుసరించేవారుగా మా జీవితాలు ఉండుటకు సహాయము చేయండి అయ్యా. నీకు వందనాలు. ప్రేమ, సమాధానము, సంతోషము, దీర్ఘశాంతము, దయాళత్వము గురించి ఐదు రోజులుగా వీటి గురించి రిఫరెన్స్లు తీసుకొని మాట్లాడుకుంటుండగా ప్రతి ఒక్కరిలో ఇది నాటబడి ప్రభువా ఫలించబట్టుకు సహాయము చేయండి. దేవా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయం ప్రభువా తండ్రి నాయన యేసయ్య, అనారోగ్యస్తులైన వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వాళ్ళకి మంచి స్వస్థతను అనుగ్రహించండి. పరిపూర్ణమైన స్వస్థత వాళ్ళలో కలుగుటకు అయ్యా నీ జీవం గల మాట వాళ్ళలోకి వెళ్ళుటకు సహాయము చేయండి తండ్రి. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు దేవా తండ్రి నాయన. అలాగే తండ్రి నిరుద్యోగులను జ్ఞాపకం చేసుకోండి. మంచి ఉద్యోగాలు రావుటకు ప్రభువా తండ్రి నీ కృప దయచేయండి. వాళ్ళు రాస్తున్న ఎగ్జామ్స్ యందు ప్రభువా, వాళ్ళు వెళ్తున్న ఇంటర్వ్యూలు యందు ప్రభువా నీ సన్నిధి తోడై ఉంచండి. అధికారులను సైతం నీ ఆధీనంలోకి తీసుకొని ప్రభువా అయ్యా వాళ్ళు సెలెక్ట్ చేసే మన ఆలోచన కలిగి తండ్రి నాయన వాళ్ళు జీవించుటకు సహాయం చేయండి తండ్రి. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభువా తండ్రి నాయన యేసయ్య. చంటి బిడ్డలు మొదలుకొని వృద్ధుల వరకు ప్రతి బిడ్డని కూడా నీ బలిష్టమైన రెక్కల చోటును భద్రపరచండి ప్రభువా. నీకు వందనాలు. దేశ రాష్ట్ర పట్టణాలు దీవించండి. మిలిటరీ ఎయిర్ఫోర్స్ రక్షణ దళాలు దీవించండి ప్రభువా. నీకు వందనాలు ప్రభువా. అయ్యా తండ్రి నాయన, వాతావరణం కూడా అనుకూలింపబట్టుకు ప్రతి సమయమందు కూడా మీ ఆలోచన చొప్పున మేమందరము నడిచే విధముగా నిన్ను వెంబడించే వారిగా ప్రభువా మా జీవితాలు ఉండుటకు సహాయం చేయండి. ఈ ప్రార్థన వింటున్న వారిని, ఈ వాక్యమును వింటున్న వారిని వాళ్ళ కుటుంబాల్లో తండ్రి సంతోషము, సమాధానము, ఆదరణ కలుగుటకు నీ కృప దయచేయండి. మంచి విజయం కలుగుటకు నీ కృప దయచేయండి ప్రభువా. నీకు వందనాలు అయ్యా తండ్రి నాయన. ఈ సావాసములో తండ్రి నాయన మమ్మల్ని ఇంకను బలపరచమని, స్థిరమైన తండ్రి నాయన వాక్యం అందించేవారుగా మాలో నీ జ్ఞానమును అనుగ్రహించమని క్రీస్తు నామంలో ప్రార్థించి స్తుతించి మా మనవులు సమర్పించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్.